శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
అయోధ్య మొన్నటి వరకు ఓ వివాదాస్పద ప్రాంతం. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం అయోధ్య బాబ్రీ మసీదు స్థానంలో భవ్య రామమందిర నిర్మాణం పూర్తయింది. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రామమందిరం ప్రారంభం తేదీ కూడా ఖరారైంది. అయితే ఈ రామమందిరానికి మన తెలుగు రాష్ట్రాల వారికి దేశంలో ఎవరికీ దక్కని అద్భుత అవకాశం దక్కింది.
మర్యాదా పురుషోత్తముడు మనుష్యులకు ఎలా జీవించాలో నేర్పటం కోసమని అవతరించినటువంటి ఆ శ్రీరామచంద్ర ప్రభు యొక్క జన్మస్థలంలో అయోధ్యలో ఆ బాలరాముని ప్రతిష్టను గురించి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నది. చాలామంది దేవుళ్ళు ఉంటారు, కానీ వాళ్ళందరూ కంటే కూడా ప్రత్యేకత శ్రీరామచంద్రునిలో ఉన్నది. ఆయన గ్లోబల్ గాడ్ అంటారు. ఎందువల్లంటే థాయిలాండ్, ఇండోనేషియా మొదలైనటువంటి దేశాలన్నింటిలో అసలు రాముడు వాళ్ళవాడే అని చెప్పి కూడా తలుస్తూ ఉంటారు. ప్రపంచ భాషలన్నింటిలో కూడా ఆ రాముని చరిత్ర రామాయణం అనువదింపబడ్డది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల అన్ని భాషల వాళ్ళు కూడా ఆ రాముని యందు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవాదరాలు కలిగినటువంటి వాళ్ళు.
అయోధ్యలో రామ మందిరం తలుపులు, రాముల వారి పాదుకలు తెలంగాణలోని హైదరాబాదులో తయారైతే మూల విరాట్ విగ్రహమైన రాముడి పాదపీఠం కింద ప్రతిష్ఠించనున్న రామ మహాయంత్రాన్ని ఏపీలోని గుంటూరు జిల్లా తెనాలి ప్రాంతానికి చెందిన చిదంబర శాస్త్రి వారు యంత్రాన్ని తయారు చేసి అయోధ్యకు చేర్చారు. అసలు ఆ యంత్రం యొక్క గొప్పతనమేంటో ఒకసారి తెలుసుకుందాం.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం, రామనామమే అమృతం.
రామలలా అయోధ్యలో రామజన్మభూమిలో నిర్మితమైనటువంటి అద్భుత మందిరంలో విరాజమానుడు కానున్నాడు. మంత్రపూతమైనటువంటి యంత్రం ప్రతిష్ఠించి దాని మీద బాలరాముని యొక్క విగ్రహం ప్రతిష్ఠ కాబోతూ ఉన్నది. యావత్ సమాజము దీనికోసమని విరాళాలు ఇచ్చింది. కాబట్టి యావత్ సమాజానికి కూడా ఏదో రూపంలో ఈ ప్రతిష్టా కార్యంలో భాగస్వామ్యం ఇవ్వాలి, ఆ రామానుగ్రహాన్ని వాళ్ళకి అందజేయాలి అని చెప్పి అక్కడ బాలరామునికి పూజ చేసినటువంటి అక్షతలు అయోధ్య నుండి యావత్ దేశ దేశానికి పంపడం జరిగింది. అవి రాష్ట్రాల నుంచి జిల్లాలు, జిల్లాల నుంచి మండలాలు, మండలాల నుంచి గ్రామాలు, అలా గ్రామాల నుంచి ఇంటింటికి ఈ ఒకటవ తారీఖు నుంచి అందరికీ కూడా ప్రతి వ్యక్తికి అంది అవి వాటిని ధరించి ఆ శ్రీరాముని యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని చూడాలి, ఆ రామానుగ్రహాన్ని పొందాలి అని చెప్పి ఆదేశం.
ప్రపంచ హిందువులంతా ఆతృతగా ఎదురుచూస్తున్న భవ్య రామ మందిరం జనవరి ఇరవై రెండున అట్టహాసంగా ప్రారంభం కానుంది. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లను ఆలయ బాధ్యులు సిద్ధం చేస్తున్నారు. రెండు వేల ఐదు వందల ఏండ్లు నిలిచి ఉండే అద్భుత ఆధ్యాత్మిక కట్టడంగా నిలిచే ఈ ఆలయ నిర్మాణంలో ఇనుము వాడకుండా ప్రత్యేక శిలలతో అందంగా నిర్మించారు.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం, రామనామమే అమృతం.
ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ ఆలయంగా, భారతీయ సంస్కృతి వారసత్వాలకు నిలువెత్తు రూపంగా రామమందిర నిర్మాణం జరిగింది. ప్రపంచంలోనే అత్యంత అద్భుత నిర్మాణాల్లో ఒకటిగా చెప్పుకుంటున్న జగదానందకారకుడి మందిర విశేషాలు తనివి తీరా చూడాల్సిందే, నయనానందం పొందాల్సిందే. అంతటి గొప్ప నిర్మాణం ఈ ఆలయం.
రామచంద్రుడి శాశ్వతం. రామచిలక స్వరం శ్రీరామదాసుకరం, రామచిలక స్వరం శ్రీరామదాసుకరం.
జగదభిరాముడి జన్మస్థానమైన అయోధ్యాపురి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. రామమందిరం ప్రారంభం, విగ్రహ ప్రాణప్రతిష్ఠకు సమయం దగ్గర పడుతుండటంతో నిర్మాణ సుందరీకర పనులు శరవేగంగా జరుగుతున్నాయి.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం, రామనామమే అమృతం.
ఆలయ నిర్మాణంలో వివిధ రాష్ట్రాల కళాకారులు, కార్మికులు పాలు పంచుకుంటున్నారు. దేశ విదేశాల నుంచి ఆలయానికి, శ్రీరాముడికి విశిష్టమైన కానుకలు కూడా వస్తున్నాయి. రామమందిర డిజైన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే రూపుదిద్దుకుంది. దేవాలయాల ఆకృతులను రూపొందించడంలో నిష్ణాతులైన సోంపురా కుటుంబీకులు ఈ డిజైన్ను అందించారు.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం, రామనామమే అమృతం.
ఇక ఈ అయోధ్య రామ మందిరం ప్రధానాలయం తలుపులతో పాటుగా ఇతర తలుపులను నిర్మించే కాంట్రాక్టును తెలంగాణ రాష్ట్రంలోని సికింద్రాబాద్ బోయినపల్లిలోని అనురాధ టింబర్ డిపో నిర్వాహకులు దక్కించుకున్నారు. రాష్ట్రంలో యాదగిరిగుట్ట ఆలయ ద్వారాలను కూడా ఈ కంపెనీనే ఎంతో నాణ్యతతో తయారు చేశారు.
మా కంపెనీ ఇంతకుముందు యాదగిరిగుట్ట దర్వాజాలన్నీ చేసిందండి.
ఓకే.
ఈ మధ్య కాలంలో యాదగిరిగుట్ట కూడా చేసాం.
యాదగిరిగుట్ట కూడా చేసారా సార్?
యాదగిరిగుట్ట ఈ మధ్య కాలంలో కట్టిన పెద్ద టెంపుల్.
హ్మ్.
అంతేకాక మేము చాలా ఆర్ట్ వర్క్స్ చేస్తాం. In the sense Anantha Padmanabha Swamy sculpture కూడా చెక్కాము, రాముడి బొమ్మ కూడా ఒకటి చెక్కుతున్నాము.
హ్మ్.
సో మేము టెంపుల్ డోర్స్లో ఆ క్వాలిటీ ఆఫ్ వుడ్ కానీ, ఆ నాలెడ్జ్ కానీ, ఆ స్కిల్ కానీ మా టీంకి అండ్ మా కార్పెంటర్స్, మా కార్వర్స్ అందరూ తమిళనాడు లో మహాబలిపురంలో మా కుమారస్వామి రమేష్ తపతి అని వుడ్లో ఫైన్ ఆర్ట్స్ స్కల్ప్చర్ అనమాట.
హ్మ్.
సిక్స్ ఇయర్స్ కోర్స్ చేశాడు అతను.
ఓకే.
అతను చాలా టెంపుల్స్కి వర్క్ చేశాడు, రామేశ్వరం టెంపుల్కి వాటికి వీటికి. మా అనురాధ టింబర్స్కి ఎల్ఎన్టీ కాంట్రాక్ట్ ఇచ్చింది for making all doors and allied buildings కూడా.
okay.
Door frames around hundred door frames చేసాము. మెయిన్ టెంపుల్లో పద్దెనిమిది డోర్లు తయారు చేసేసాము.
హ్మ్.
అవన్నీ ఇప్పుడు ఈ జనవరి ఒకటో తారీఖు నిన్న నిన్నటి నుంచి they started fitting. మా టీం అంతా ఇప్పుడు డోర్లన్నీ బిగిస్తున్నారు టెంపుల్ లోపల.
ఓకే. హ్మ్.
సో ఒక వన్ వీక్లో మొత్తం పని అయిపోతుంది. సో దీని తర్వాత ఇది ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే, గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. దీని తర్వాత ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది.
ఓకే.
ఫస్ట్ ఫ్లోర్ డోర్లు ఇప్పుడు తయారు చేయబోతున్నాం ఓపెనింగ్ తర్వాత. దాని తర్వాత సెకండ్ ఫ్లోర్, దాని తర్వాత చుట్టూతో ఉన్న ఎలైడ్ బిల్డింగ్స్.
హ్మ్.
సో అన్ని డోర్లు మేమే చేస్తున్నాం అన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు ఫేజ్ వన్ కంప్లీట్ అయిపోయింది, ఫేజ్ టూ కంప్లీట్ చేయాలి. సో మా కంపెనీ స్పెషలిస్టులు ఈ వుడ్ వర్క్లో కానీ వుడ్లో కానీ చాలా నాలెడ్జ్ ఉంది మా కంపెనీకి, చాలా టెక్నికల్ ఎక్స్పర్టైజు, చాలా స్కిల్. సో అవన్నీ మాకు ఉన్నాయి కాబట్టి మాకు ఈ అవకాశం దొరికింది. అంతకుముందు మేము ఒక వుడెన్ మోడల్ చేసాం అయోధ్యలో.
హ్మ్. హ్మ్.
మందిరం మొత్తం ఎలా రాబోతుంది అనేది ఒక మోడల్ వుడ్తో చేసి టూ ఇయర్స్ బ్యాక్ అయోధ్యలో టెంపుల్, ఇప్పుడున్న టెంపరీ టెంపుల్ ఒకటి పెట్టారు. సో బలార్షాలో వుడ్ మొత్తం సెలక్షన్ మొత్తం మా టీమే, ఆ సామిల్లో కూడా మా టీమే పనిచేసింది.
హ్మ్.
How టు ప్రాసెస్ అనే దానిలో కూడా మేమే ఇన్వాల్వ్ అయ్యాం.
హుహు. హ్మ్.
తర్వాత వుడ్ సెలక్షన్ బలార్షాలో అయిపోయింది. దాని నుంచి సీజనింగ్ చేసాము.
హ్మ్.
సీజనింగ్ చేసి అక్కడి నుంచి అయోధ్య తీసుకెళ్ళి అక్కడ మేము మిషనరీ సెటప్ చేసాం.
హ్మ్.
మొత్తం ఫ్యాక్టరీ సెటప్ చేసాం. సెటప్ చేసి ఫ్యాక్టరీలో అన్ని డోర్లు తయారు చేసాం.
ఓకే.
సో ఆ తయారు చేసిన డోర్లన్నీ మా టీం ఉంది ఇన్స్టాల్ చేస్తుంది.
హుహు.
సో అది కూడా ఒకసారి ఇన్స్టాల్ చేస్తే పర్మనెంట్గా ఉండాలి కాబట్టి అన్ని కేర్లు తీసుకుంటున్నాం. ముందు ఒకసారి ఇన్స్టాల్ చేసి డ్రై ఫిట్ చూసుకొని, దాని తర్వాత కాపర్ వేసి కాపర్తో కూడా ఫిట్టింగ్ సరిగ్గా ఉందా లేదా చూసుకొని ఫైనల్గా గోల్డ్తో ఇన్స్టాల్ చేస్తాం.
హ్మ్. ఓకే. అంటే ఏంటి, ఆహ్, ఒక కలపతో కాకుండా దాని మీద పైపూత కూడా మీరే ఏర్పాటు చేస్తున్నారా?
లేదండి, ఆ పైపోటు వేరే కంపెనీ చేస్తుంది.
హ్మ్. ఓకే.
సో కలపతో డోర్లన్నీ మేము చేసాము.
హ్మ్.
కాకపోతే పైపోత మేము చేసిన డోర్ మీదే వాళ్ళు మెజర్మెంట్స్ తీసుకొని వ్యాక్స్తో దాని మీద కాపర్తో తయారు చేసి కాపర్ మీద గోల్డ్ కోటింగ్ వేస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఇక ఆ రామయ్యకు తాను కలియుగ భరతుడిని అంటూ హైదరాబాద్కు చెందిన చల్లా శ్రీనివాస శాస్త్రి శ్రీరాముడి పాదుకల సాక్షిగా రాజ్యాన్ని పాలించిన భరతుని స్ఫూర్తితో బంగారు పూత పూసిన తొమ్మిది కిలోల వెండి పాదుకలను సమర్పించారు.
ఇది అక్కడ ప్రతిష్టాపన చేసే విగ్రహానికి శిలా విగ్రహము.
హ్మ్.
ఆ శిలా విగ్రహానికి సంబంధించిన పాదుకలు కావు ఇవి.
ఓకే.
కావంటే దానికి మ్యాచ్ అయ్యేటట్టు, దాన్ని కూర్చునేటట్టు దాని కొలతలు ఉండవు.
ఓకే.
ఇది పాదుకలు, ఇది పూజ చేసుకునేది.
హుహు.
స్వామివారికి చిన్న చిన్న పాదాలు పెడితే రాముల వారికి సెట్ కాదు.
హ్మ్.
పెద్ద పాదుకలు అంటే తక్కువలో తక్కువలో మనము పన్నెండున్నర అంగుళాలు పొడవు, ఐదున్నర అంగుళాలు వెడల్పు.
హ్మ్. ఓకే.
అది సైజు నిర్ణయం చేసుకున్న తర్వాత ఈ మా దగ్గర ఉన్న శిల్పశాస్త్ర గ్రంథాలు ఏదైతే ఉన్నాయో, పాతవి ఉన్నాయో, అందులో మేము కొన్ని కొన్ని ఐటమ్స్ అలా చూసుకొని చూసుకున్న తర్వాత దాని మీద డ్రాయింగ్ అంటే బొమ్మలు ఏమి ఉండాలి, ఎట్లుండాలి అనేది దాని గురించి ఆలోచన చేసి దాని మీద సూర్యచంద్రులు,
హ్మ్. హ్మ్. హ్మ్.
శంకు చక్రము,
హ్మ్.
ఏనుగు, ఆవు, తర్వాత విల్లు, ఒక కత్తి, ఒక అంకుశం, తర్వాత పద్మాలు, తర్వాత కలశం, ఈ చెట్లు
హ్మ్. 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 అన్నీ మీరు చెప్పిన మీరు చెప్పినవన్నీ కూడాను విష్ణుమూర్తికి సంబంధించినవే.
సంబంధించిన. అంటే మరి రాముల వారు కూడా విష్ణు విష్ణు సంప్రదాయము, తర్వాత వచ్చేసి ఆయన వర్గానికి సంబంధించిన ఉన్నది కనుక మనం అవే వాడవలసి వస్తుంది.
హ్మ్. హ్మ్.
శివ సాంప్రదాయానికి వచ్చేటి వాడటానికి కొంచెం వీలు పడదు. శివ సాంప్రదాయంలో ఉన్న ఐటమ్స్ కూడా విష్ణు సాంప్రదాయంలో ఉంటాయి, విష్ణు సాంప్రదాయంలో కూడా శివ సాంప్రదాయంలో ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు శివుడికి నాగ నాగ పడిగ అంటే మన సర్పము ఆభరణముగా ఉంటుంది.
అవును.
అదే సర్పము విష్ణుమూర్తికి శేషపాంపు కూడా ఉంటుంది.
హ్మ్.
అంటే రెండిట్లలో కూడా కలిసి ఉంటాయి, అట్లా ఇబ్బంది ఏమి ఉండదు. అయితే దీంట్లో మనకు కావాల్సిన ఈ దశావతారాలో ఉన్నది కూడా తీసేసుకొని ఇదంతా డ్రాయింగ్ పేపర్ మీద కంప్లీట్ చేసిన తర్వాత ఇది మనం ఈ ఫౌండేషన్ వాళ్ళకి పంపించినాం. సార్ మరి ఇట్లా చేసినాము, దీన్ని మరి ఎట్లా ఉంది చూసుకుంటారా ఒకసారి అని అడిగినాం.
హ్మ్.
అంటే సరే ఇది ఓకే, అంత బాగుంది, కొలతలు కూడా కరెక్టే ఉన్నాయి, దీన్ని మీరు వర్క్ స్టార్ట్ చేసుకోండి అని.
హ్మ్.
అప్పటికే మాకు ఒక నెల దాటిపోయింది అది.
అంతేకాదు, ఆంధ్ర ప్రాంతం కూడా రాములోరి సేవలో పాలు పంచుకుంది. రామ విగ్రహం అడుగున ప్రతిష్ఠించనున్న బంగారు యంత్రం ఏపీ నుంచి అయోధ్యకు వెళ్ళింది. గుంటూరు జిల్లా తెనాలి వాసులకు ఇదొక గొప్ప అదృష్టమని చెప్పాలి.
ముఖ్యంగా దేవాలయంలో చాలా కీలకమైనటువంటి అంశం యంత్రం. విగ్రహం కంటే కూడా యంత్రం ముఖ్యమైనది. ఎందువల్లంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే కూడా పెద్ద విగ్రహం మనం చేయించవచ్చు, వెంకటేశ్వర స్వామి విగ్రహం.
అది మన ఇంటి దగ్గర పెట్టి అందరినీ రమ్మంటే ఎవరూ రారు, తిరుపతికే వెళతారు. ఎందువల్లంటే విగ్రహం యొక్క పెద్దతనము అందము కాదు, దాని కింద ఉన్నటువంటి యంత్రబలం. ఆ యంత్రబలాన్ని బట్టే ఆ మూర్తిలో శక్తి వస్తుంది, అనుగ్రహించేటటువంటి శక్తి వస్తుంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ తొమ్మిదేళ్లుగా ఆ యంత్రానికి అక్షర లక్షలు, శ్రీరామ మంత్రము షడక్షరి మంత్రం అంటారు, రామతారక షడక్షరి అంటే ఆరు అక్షరాల మంత్రం అది. కాబట్టి ఆరు కోట్ల అనుష్ఠానం. ఏ దేవాలయానికి కూడా ఇంత అనుష్ఠానం జరగదు. అలా పెద్దల ఆదేశం ప్రకారము ఆ యంత్రానికి అనుష్ఠానం జరపటము, పెద్దల యొక్క పిలుపు మేరకు అక్టోబర్లోనే వెళ్ళి ఆ యంత్రాన్ని ఇచ్చి రావటం జరిగింది.
అయోధ్యలో రామ మందిరం నందు రాముడి పాదపీఠం కింద ప్రతిష్ఠించనున్న రామ మహాయంత్రాన్ని చీరాలకు చెందిన చిదంబర శాస్త్రి బంగారంతో తయారు చేయించారు. ఈ యంత్రానికి ఇప్పటి వరకు పద్నాలుగు కోట్ల రామనామ జపంతో పూజలు చేశారు. అయోధ్య రాముడి గర్భాలయం మూల విరాట్ కింద ప్రతిష్ఠించబోతున్న రామ మహాయంత్రాన్ని తెనాలి ప్రజల కోసం రామభక్తుల సందర్శనార్థం అంగలకుదురు దాసకుటిలో సందర్శనకు ఉంచారు.
యుద్ధాలు చేసి సాధించుకున్నటువంటి ఆ రామజన్మభూమిలో ప్రతిష్ఠ జరిగేటటువంటి ఈ పర్వదినం మరొక దీపావళి. కాబట్టి ఆ ప్రతిష్ఠ రోజున జనవరి ఇరవై రెండవ తేదీ, జనవరి ఇరవై రెండవ తేదీ అంటే మామూలుగా తెలుగు వారికి చాంద్రమాన వాళ్ళకి పుష్యమాసం కాబట్టి ఇది శూన్యమాసం కదా అని అనుమానం వస్తుంది. కొందరు అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అయోధ్యలో చాంద్రమానం కాదు, అది బార్హస్పత్యమానం అంటారు. అప్పటికి వాళ్ళకి మాఘమాసం వచ్చింది. చాలా అద్భుతమైనటువంటి ముహూర్తం అది. ఆ ముహూర్తంలో జరిగేటటువంటి ప్రతిష్టని అందరం చూడటమే కాకుండా ఆ రోజున ప్రతి ఇంటా కూడా ఐదు దీపాలు వెలిగించి దీపావళిని చేసుకుని ఆ శ్రీరామచంద్రుని యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని అద్భుతంగా అందరం పాలు పంచుకోవాలి అని చెప్పి పెద్దలు ఆదేశించారు.
అయితే ఆ మహాయంత్రాన్ని కనులారా చూడ్డం వారి అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే అయోధ్యలో రామ మందిరం ప్రారంభం తర్వాత రాముణ్ణి మాత్రమే చూడగలుగుతాం. కానీ రాముడి పాదపీఠం కింద ప్రతిష్ఠించబోయే రామ యంత్రాన్ని మాత్రం దర్శించుకోలేం. ఈ యంత్రాన్ని దర్శించుకోవడం చాలా అదృష్టమని చూసిన వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మహనీయుల యొక్క సమక్షంలో జరిగేటటువంటి దాన్ని అందరం కూడా దర్శిద్దాం, ఆ రామానుగ్రహానికి పాత్రలమవుదాం. మర్యాదా పురుషోత్తముడు, ధర్మస్వరూపుడు అయినటువంటి రాముని యొక్క ప్రత్యేకత ఇప్పటికి కూడా రాజకీయ నాయకులు మేము